హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చిట్టి కాకరకాయ, అదేనండి కంచె కాకరకాయను గూర్చి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇవి ముఖ్యంగా పల్లెటూర్లలో పొలాల గట్ల వెంట కంప చెట్లకు మనకు కనిపిస్తాయి. ఇవి పూర్తిగా న్యాచురల్, ఎలాంటి ఎరువులు పెస్టిసైడ్స్ లేకుండా మనకు ప్రకృతిలో లభించే ఆహారం. ఇది కుకుర్బిటేసి కుటుంబానికి చెందిన ఒక చేదు తీగ జాతి మొక్క. కాకర చేదు అయినప్పటికీ మధుమేహానికి మందుగా వాడతారు. కాకరకాయ ఆకు రసంలో హైపోగ్లైసిమిక్ పదార్థము ఇన్సులిన్ స్థాయిలో తేడా రాకుండా నియంత్రణ చేస్తూ రక్తంలోని చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతుంది. కాకర గింజలలో రక్తంలో గ్లూకోజ్ను తగ్గించే చారంటిన్ అనే పదార్థము ఉంటుంది. కాకరకాయలు కొంచెం చేదుగా ఉన్నను ఫ్రైగా, ఊరగాయగా, పులుసుగా, బెల్లంలో కూరగాను చేసినను మంచి రుచికరంగా ఉండును. కాకర ఆకు రసము కుక్కకాటు విరుగుడుగా వాడతారు. అంతేకాకుండా ఆకు రసము గాయాలపై రాసిన గాయాలు త్వరగా మానును. చర్మ వ్యాధులను రాకుండా కూడా కాకర రసం బాగా ఉపయోగపడుతుంది. ఎన్నో ఔషధ గుణాలున్న కాకర తరచూ తీసుకోవడం వలన రక్తం శుద్ధి జరిగి ఎన్నో వ్యాధులు రాకుండా కాపాడుతుంది. చిట్టి కాకరలో ఫాస్ఫరస్ మరియు అధిక మోతాదులో పీచు పదార్థం ఫైబర్ లభిస్తుంది. ముఖ్యంగా కాకర సోరియాసిస్ చర్మ వ్యాధి నివారణలో కీలక పాత్ర పోషిస్తుంది.
కాకరలో ఫోలేట్, మెగ్నీషియం, పొటాషియం, జింక్ కూడా సమృద్ధిగా లభిస్తాయి. కాకర ఇమ్యూనిటీని పెంచడంలో ఉపయోగపడుతుంది కనుక క్యాన్సర్, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు కూడా చాలా మంచిది. కాకర యొక్క చేదు గుణం కడుపులో నులిపురుగుల నివారణ కూడా బాగా ఉపయోగపడుతుంది. కాకరలో బి విటమిన్స్, ఐరన్లు కూడా పుష్కలంగా లభిస్తాయి. ఇన్ని పోషకాలున్న ఈ చిట్టి కాకరకాయను, అదేనండి కంచ కాకరకాయను నెలకు ఒక్కసారైనా టేస్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఆరోగ్యం కాపాడుకోవడంలో కాకర చాలా ఉపయోగకరంగా ఉంటుంది.